బెంగాల్ ఒక అతను, బెంగాల్ రైటరు, మన కిచెన్ గురించి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఆడిట్ చేయమన్నారు. అంటే ఇండియన్ కిచెన్ ఏముంది, అసలు ఇండియన్ కిచెన్లో ఎందుకు ఇవి వైవిధ్యం ఉంది అనేటువంటి ఒక ఆడిట్ చేయమంటే ఆయన ఒక బుక్ రాశారనమాట. ఓకే, ఆయన రాశారు అసలు వంటింట్లో ఇండియన్ కిచెన్లో ఏమేమి ఉంటాయి, ఎలా వండుకుంటారు, అసలు వానాకాలం ఎలా వండుకుంటారు, చలికాలం ఎలా వండుకుంటారు, ఎండాకాలం ఎలా వండుకుంటారు, పండుగలప్పుడు ఎలా వండుకుంటారు, ప్రాంతాన్ని బట్టి ఎలా వండుకుంటారు, ఓకే, ఇవన్నీ కూడా ఆయన నిక్షిప్తం చేసి వాళ్ళకి ఇచ్చాడు అనమాట ఆ బుక్. అలాంటి కొన్ని బుక్స్లో ద్వారా మనం గమనించవచ్చు బ్రిటిషర్స్ ముందు, బ్రిటిషర్స్ తర్వాత మన వంటలు. బ్రిటిషర్స్ ముందు అంతా కూడా మనం స్థానికంగా ఉన్న వాటిని తినేవాళ్ళం. స్థానికంగా అంటే ఆ రోజుల్లో ఈ ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళాలంటే ఎప్పుడైనా తీర్థయాత్రలు ఉన్నప్పుడు ఏదైనా ఉన్నప్పుడు వెళ్ళేవాళ్ళం. మిగతాటప్పుడు మన ఊరే మన ప్రపంచం. అంటే తెలీదు ఈ రోజులాగా ఫోన్ ద్వారా అమెరికాలో ఏం జరుగుతుందో లేదా పక్క ఊర్లో ఏం జరుగుతుందని విత్ ఇన్ సెకండ్స్లో మనకి ఇన్ఫర్మేషన్ లోపల ఎక్కువ వెళ్తూ ఉంది. ఆ రోజుల్లో మనుషులు చాలా అమాయకంగా సున్నితంగా ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి బయట ప్రపంచం తెలియదు, వాళ్ళ ఊరే వాళ్ళకి ఒక పెద్ద ప్రపంచం, అదే ప్రపంచం వాళ్ళకి. కాబట్టి వాళ్ళ ఊర్లో ఏమేమి ఉండేవో అవే వాళ్ళు. ఇప్పుడు నూల్కోల్ అనే వెజిటేబుల్ అది తెలియదు వాళ్ళకి, ఎందుకంటే అది ఇక్కడి నుంచి వచ్చింది కాదు, ఎక్కడో అప్పుడు రాలా, ఇంకా పోర్చుగీస్ వాళ్ళు తీసుకురాకముందు అవి రాలా మనకి. ఇప్పుడు పంబర పన్స్ అని వస్తుంది కదా పెద్దది, అది మనది కాదు యాక్చువల్గా, అది సౌత్ అమెరికా నుంచి వచ్చింది అనమాట. అది పోర్చుగీస్ వాళ్ళు తీసుకొచ్చారు మనకి. ఇప్పుడు పంబర పన్స్ కూడా మన ఫుడ్లో అయిపోయింది, వినాయక చవితి అప్పుడు మనం తింటాం. క్యారెట్, బీట్రూట్, క్యాలీఫ్లవరు, క్యాబేజీ, పచ్చిమిర్చి ఇవన్నీ మనవి కావు. ఇవన్నీ అక్కడ మనకేంది సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆకుకూరలు, ఓకే, గుమ్మడికాయ, దోసకాయ, ఓకే, పండ్లల్లో మనకి దానిమ్మ మనది, కొబ్బరి మనది, జామ మనది, మామిడి పండు మనది. ఇంకా మిగతా అన్నీ కూడా ఆప్రికాట్ అని చెప్పి, లేకపోతే బేర్స్, కొన్ని బేర్స్ లాగా, లేకపోతే ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవకాడో అని చెప్పేసి, యాపిల్, ఇవన్నీ మనవి కాదు. అవన్నీ అవన్నీ వేరే దగ్గర నుంచి ఈ మూడు నాలుగు వందల సంవత్సరాల్లో మన దేశానికి వచ్చినాయి. మీకు మన ఇండియాలో ఇంకా చూడాలి అలాంటి అసలు ఇండియన్ పద్ధతిలో ఆ మసాలాలు కానీ, ఆ దిట్ట అంటారు, అంటే టెంపు గుళ్ళో వండేటువంటి పాకాన్ని వాళ్ళు ఆ ప్రొసీజర్ని దిట్ట అంటారు అనమాట. అది చూడాలంటే ఒకటి పూరి జగన్నాథ టెంపుల్, రెండు ఉడిపి.
ఈ రెండు టెంపుల్స్లో మీరు చూస్తే వాళ్ళు ఇంగ్లీష్ వెజిటేబుల్స్ వాడరు, మిర్చి అస్సలు వాడరు, పచ్చిమిర్చి అస్సలు వాడరు. ఎందుకంటే వాళ్ళు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆ రోజు ఏదైతే వాళ్ళు ఫాలో అవుతున్నారో ఈ రోజుకి అదే ఫాలో అవుతారు. అస్సలు వాళ్ళ దాంట్లో క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఓకే ముల్లంగి అవి చూడం మనం, ఆ వంటల్లో చూడం. ఓకే, అవి మన ఒరిజినల్ వంట అన్నమాట. దీనికి దానికి డిఫరెన్స్ ఎందుకు స్థానికంగానే ఒక మాటను ఎందుకు వాడుతున్నానంటే, ఇక్కడ యాపిల్ పండించాలి గుంటూరులో అంటే చాలా కష్టపడాలి. దానికి ఒక పాలీ హౌస్ వేసి టెంపరేచర్స్ని ట్వంటీ డిగ్రీస్ కన్నా బిలో ఉంచి అప్పుడు మీరు యాపిల్ పండించవచ్చు ఇక్కడ. దానికోసం ఖర్చు ఎంత అవుతుంది రైతుకి? మనం పండించాలన్న తపన ఉండొచ్చు, కానీ ప్రకృతిని సప్రెస్ చేస్తున్నాం, ప్రకృతిలో దాన్ని సప్రెస్ చేస్తున్నాం. అదే మామిడికాయ జామకాయ ఇక్కడ మామూలుగా పండుద్ది వేస్తే, దానికి ఏమి ప్రెషర్ అక్కర్లా. ఇక్కడ ప్రకృతి సిద్ధంగా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి మామిడి జామ ఇవన్నీ నార్మల్గా పండుతాయి. వాటికి మనం ఏమి ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టక్కర్లేదు, రైతుకి ఎక్స్ట్రాగా దాన్ని పండించడానికి శ్రమ పడక్కర్లేదు, కొంచెం మినిమం ఎఫర్ట్స్ పెడితే వస్తాయి. అవి స్థానికంగా ఉండేవి అనమాట. ఎందుకు ప్రకృతి ఇచ్చింది ఆ స్థానికంగా అంటే ఆ వాతావరణాన్ని బట్టి మన జీన్స్ తయారై ఉంటారు. ఇప్పుడు కాశ్మీర్లోకి వెళ్ళారనుకోండి, కాశ్మీర్లో వాళ్ళు తినే ఫుడ్ వేరు ఉంటుంది, వాళ్ళకి ఎక్కువ స్వీట్ ఉంటుంది. బిర్యానీ చేసినా దాంట్లో ఎంత స్వీట్ వేస్తారు, కిస్మిస్ చేస్తారు, అవన్నీ అక్కడ పండు అంటే వాళ్ళ కుంకుమ పువ్వు ఎక్కువ వేసుకుంటారు. అంటే వాళ్ళకి అది స్థానికంగా బాగా అవైలబుల్ ఉంటుంది. వాళ్ళ ఛాయ్లో కూడా కుంకుమ పువ్వు అన్నీ వేసి కుంకుమ కుంకుమ పువ్వు అంటే సాఫ్రాన్ టీ అని అవి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ పద్ధతిలో అక్కడ అవి పండినవి ఉన్నాయి కాబట్టి వాళ్ళ కల్చర్లో వచ్చాయి. స్థానికంగా అంటే మన ఆహారం అనేది మనకి కడుపు నింపేదే కాదు, మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేదే కాదు, మన జీవ వైవిధ్యాన్ని కాపాడాలి, ప్రకృతిని కాపాడేది. అంటే నేను తినే ఆహారము మన ప్రకృతిలోంచి వచ్చింది కాబట్టి మా మన ప్రకృతిని సంరక్షించుకొని, అంటే ఏ వంట పంటలు పండితే ఇక్కడ ప్రకృతి ఏ ఇబ్బంది కలగకుండా ఉంటుందో ఆ పంటలే మన ఆహారం. అది మొదటగా ఆలోచించాలి. అంటే నేను తినే ఆహారం నాకు కిన్వా కినోవా ఇష్టం అంటే కినోవా తింటే ఇక్కడ పండవు అవి, ఇది మంది కాదు. ఇక్కడ కొర్రలు పండుతాయి, రాగులు పండుతాయి, సజ్జలు పండుతాయి, ఇవి మన పండుతాయి. అంటే ఇది మన ఆహారం. కినోవాలో బెనిఫిట్స్ చాలా ఉండొచ్చు, హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉండొచ్చు. కానీ కినోవా ఇక్కడ పండించాలంటే దానికి సపరేట్ వ్యవస్థ ఉండాలి. దాన్ని అంటే నేనేమంటున్నానంటే ఆ పంట కన్నా ఈ పంట మనకి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇది మనకి సూటబుల్ మన బాడీకి. మన భారతీయ ఆహార వ్యవస్థలో మనం అన్నము, రొట్టె, అన్నము, పప్పు, కూర, పచ్చడి, మజ్జిగ, ఓకే, ఊరగాయ ఇవన్నీ తింటాం. ఓకే, ఒక దాంట్లో లేనిది ఇంకో దాంట్లో ఉంటుంది న్యూట్రిషన్స్ వాల్యూ. ఇంత కాంబినేషన్లో తింటాం. ఓకే, అన్నంలో లేనిది కూర ద్వారా లభిస్తుంది, కూరలో లేనిది మనకి పచ్చడిలో వేసే ఇంగ్రీడియంట్ జీలకర్ర దగ్గర లభిస్తుంది, లేకపోతే మజ్జిగలో లభిస్తుంది, వీటిలో లేదు. అలా ఇంత సంపూర్ణంగా మన భారతదేశంలో ఆహారం ఉంటుంది. వాళ్ళు సలాడ్స్ తింటారు, చీజ్ తింటారు. ఓకే, వాళ్ళ ఆహార వ్యవస్థ వేరు, దాని తగ్గట్టు వాళ్ళకి ఇవి సూటబుల్. మన ఆహార వ్యవస్థను బట్టి మనకి ఇవి సూటబుల్ అన్నమాట. ఓకే, అది మెయిన్. అంటే నేను ఆహారం తింటుంటే స్థానికమై ఉండాలి, మన జీవ వైవిధ్యాన్ని కాపాడే విధంగా ఉండాలి, రైతులు చాలా సులువుగా పండించే విధంగా ఉండాలి. అంటే ఇది రైతుల సంక్షేమం, జీవ వైవిధ్యం, ఓకే, మన అర్థ వ్యవస్థ కూడా అంతే కదా. ఎక్కువ డబ్బు పెట్టి పండిస్తే ఎక్కువ రేటు ఉంటుంది, నార్మల్గా పండిస్తే మనకి అందరికీ అవైలబుల్ ఉంటుంది. ప్రతి పేదవాడి దగ్గర నుంచి ప్రతి ఒక్క వాళ్ళు దాన్ని తీసుకోగలిగేటట్టు మన ఆహారం ఉండాలి. అంటే మన అర్థ వ్యవస్థ మన ఆహారం, మన రైతు సంక్షేమం మన ఆహారం, మన స్థానిక పంటలు మన ఆహారం, మన జీవ వైవిధ్యం మన ఆహారం. అదేవిధంగా ఆహారం అనేది ఒక సెలబ్రేషన్, ఉత్సవం. మన ఉత్సవం మన ఆహారం. అంటే ఎప్పుడైతే మనిషి రాతి యుగము, మధ్యయుగం ఆ టైంలో బట్ట కట్టడం రాకుండా అలా అడవుల్లో తిరుగుతా ఏది పడితే అది ఆ టైంలో ఏది దొరికితే అది తినేవాడు. ఎప్పుడైతే ఆహారాన్ని పండించటం మొదలుపెట్టాడో, ఆలోచన ఒక దగ్గర స్థిర నివాసం అంటే అప్పుడు దాకా
సంచార జాతిగా ఉన్నాడు.
సంచార జాతిగా ఉన్న అతను ఎప్పుడైతే ఒక దగ్గర స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అంటే పక్షి గూడు కట్టుకుంది, ఆ గూడును చూసి తను ఎందుకు కట్టుకుంటుంది, సంతానోత్పత్తికి తన తను సంరక్షించుకునే దానికి. అంటే నేను కూడా ఇట్లా కాకుండా ఒక గూడు కట్టుకోవాలి అనేటువంటి ఆలోచన ఒక పక్షి ద్వారా ఆలోచన తీసుకున్నాడు. ఒక సాలి పురుగు నిర్మించినటువంటి ఒక సాలి గూడును చూసి నేను అల్లుకోవాలి నా బట్ట అని, అందుకని సాలి వాళ్ళు అంటాం. ఓకే, అక్కడి నుంచి బట్ట కట్టడం నేర్చుకున్నాడు. చీమ వానాకాలం ముందంతా తన ఆహారాన్ని సేకరించి ఒక దగ్గర దాచుకుంటుంది. దాన్ని చూసి ఆహారం అంటే మన వంటిల్లు మనకి స్టార్ట్ అయింది. అదేవిధంగా ఒక ఏనుగు కానీ ఒక గుర్రం కానీ అడవిలో మనం గమనించినట్టయితే అవి ఒకే దోవలో వెళ్తాయి నీళ్ళకి, అన్నీ ఒక మందగా తయారయ్యి మళ్ళీ వచ్చేటప్పుడు అలానే వెళ్తాయి. మళ్ళీ ఇంకోసారి ఆ ప్లేస్కి వచ్చినా అదే విధంగా వెళ్తాయి. అంత జ్ఞాపక శక్తి ఉంటే వాటికంటే దాన్ని గజపద్ అంటే ఒక ఏనుగు నడిచేటువంటి దోవ.
అంటే ఆ విధంగా ఆలోచన వచ్చి మనకి R and D, road and transportation వచ్చింది. పక్షులను చూసి విమానం కనిపెట్టడం, అదేవిధంగా వారి పక్షులను చూసి ఈదటం, నావ కనిపెట్టడం, ఇవన్నీ ప్రకృతి నుంచి నేర్చుకున్నాం మనం. తిరిగి ఆ ప్రకృతిని మనం సంరక్షిస్తున్నామా జరుగుతుంది చూసుకోవాలంటే ఇన్ని వ్యవస్థని మనం ప్రకృతి అనే ఒక పాఠశాల నుంచి మనం పొందాం. వాటిని తిరిగి ఆ ప్రకృతికి మనం ఏమేయగలం? సంరక్షించడమే మనం ఇవ్వగలం. మన కృతజ్ఞత తిరిగి అట్లా అని చెప్పుకోగలం. వాటిని మర్చిపోతున్నాం. అదే పక్షికి గూడు లేకుండా చెట్లు నరికేస్తున్నాం. అదే ఏనుగులు వాటికి ఆహారం లేకుండా మొత్తం అర్బనైజేషన్ చేసి మొత్తం ఫ్లాట్స్ వేసేసి అవన్నీ మన ఊర్ల మీదకి వచ్చేటట్టు చేస్తున్నాం. అంతా మనం చేసుకుంది. కాబట్టి మన ఆహారం గురించి ఆలోచించేటప్పుడు ఇన్ని రకాలుగా ఆలోచించాలి. That's a minimum మన బాధ్యత. మన ఆహారం అనేది మన బాధ్యత. The philosophy behind the food is it's our tradition, it's our festival, it's our farmers welfare, it's our biodiversity, it's our economy. ఇంత.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.